పంజాబ్ కింగ్స్ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ చరిత్ర సృష్టించాడు. పద్దెనిమిదేళ్ల ఐపీఎల్ చరిత్రలో మూడు జట్లను ప్లే ఆఫ్ చేర్చిన తొలి కెప్టెన్గా నిలిచాడు. రాజస్థాన్ రాయల్స్తో ఆదివారం జరిగిన మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ పది పరుగుల తేడాతో విజయం సాధించింది. ఈ గెలుపుతో పదిహేడు పాయింట్లతో ఖాతాలో వేసుకున్న పంజాబ్ కింగ్స్ ప్లే ఆఫ్ బెర్త్ను ఖరారు చేసుకుంది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పటి వరకు కూడా అంటే అటు కోల్కతా జట్టులో కెప్టెన్గా వ్యవహరించినప్పుడు కోల్కతా జట్టు అయితే ఈ ఆ టోర్నమెంట్ గెలిచింది, ఆ సీజన్లో కప్పు గెలిచింది. అలాగే ఇంకా చెప్పాలి అంటే పంజాబ్ కింగ్స్కి ఇప్పుడు శ్రేయస్ అయ్యర్ కెప్టెన్గా ఉన్నప్పుడు ఇప్పుడు కూడా ఈ జట్టు ప్లే ఆఫ్కి వెళ్ళిపోయింది. అంతేకాకుండా ఇక గతంలో ఢిల్లీ క్యాపిటల్స్ సారథ్యం వహించిన సందర్భాల్లో కూడా శ్రేయస్ అయ్యర్ ఆ జట్టును ప్లే ఆఫ్కి తీసుకెళ్లాడు. నిజం చెప్పాలంటే శ్రేయస్ అయ్యర్ చాలా మంచి కెప్టెన్, అద్భుతమైన ఇండివిజువల్ ఆటగాడు కూడా. ఇంకె ఎవ్వరూ కూడా ఈ ఫీట్ సాధించలేదు. ఆడిన మూడు ఫ్రాంచైజీలన్నీ కూడా ప్లే ఆఫ్కి తీసుకెళ్లిన ఏకైక కెప్టెన్. అయితే ఇక మ్యాచ్ పూర్తయిన తర్వాత శ్రేయస్ అయ్యర్ని ప్రీతి జింటా పక్కకి అంటే తనని పర్సనల్గా పిలిచి తన విషయంలో ఎంత ఎఫెక్షన్ చూపించిందో మాటల్లో చెప్పలేమన్నమాట. ఎందుకంటే శ్రేయస్ అయ్యర్ సూపర్ కెప్టెన్సీతో పదకొండేళ్ల తర్వాత పంజాబ్ను ప్లే ఆఫ్కి తీసుకెళ్ళాడు. ఇది మామూలు విషయం కాదు. ఇక ప్రీతి జింటా అయితే శ్రేయస్ అయ్యర్ విషయంలో చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయింది. ఒక మాటలో చెప్పాలి అంటే శ్రేయస్ అయ్యరే తదుపరి పంజాబ్కి ఒక ఆయువు పట్టు అన్నట్టుగా మాట్లాడింది అనమాట. దగ్గరకు తీసుకుని హ్యాపీగా హక్ చేసుకుని తనని కిస్ చేసి కూడా తన ఒక హ్యాపీనెస్ని షేర్ చేసుకుంది. ఇక ఎప్పుడైతే ప్రీతి జింటా కిస్ చేసిందో ఇక శ్రేయస్ అయ్యర్ అయితే సూపర్ డూపర్ హ్యాపీ అయిపోయాడు. ఫుల్ ఎగ్జైట్మెంట్తో తన ఫేస్ అయితే ఒక వంద వాట్ల బల్బ్ లాగా వెలిగిపోయింది అనమాట. ఎప్పుడైనా సరే ఫ్రాంచైజీకి సంబంధించిన ఓనర్స్ అలా దగ్గరకు తీసుకుంటే అది హ్యాపీనెస్నే ఇస్తుంది, ఆడైనా మొగైనా.